జెఎన్టియుకె అలూమ్ని ఆడిటోరియం నందు విశ్వవిద్యాలయ క్రీడా దినోత్సవ వేడుకలను ఘనంగా ప్రారంభమయ్యాయి. జెఎన్టియుకే ఉపకులపతి ప్రొఫెసర్ సి ఎస్ఆర్కే ప్రసాద్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయగా, రెక్టార్ ప్రొఫెసర్ కెవి రమణ అధ్యక్షత వహించారు. University Sports Council Secretary Doctor G Shyam Kumar, Inter Collegiate Tournament Secretary Doctor G P Raju కోఆర్డినేటర్లుగా వ్యవహరించారు. ఈ సందర్భంగా ఉపకులపతి ప్రసాద్ మాట్లాడుతూ, జాతీయ స్థాయి క్రీడా పోటీలు మరియు ఇంటర్ కాలేజ్ మీట్ టోర్నమెంట్లో జేఎన్టీయూకే విద్యార్థులు సాధించిన విజయాలను గుర్తుగా నేడు విశ్వవిద్యాలయ క్రీడా దినోత్సవ వేడుకలు గుర్తుండిపోయే రోజు అని తెలిపారు. ఈ సందర్భంగా జేఎన్టీయూకే విశ్వవిద్యాలయం తరపున జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొన్న క్రీడాకారులకు, విజేతలకు నగదు బహుమతితో పాటు సర్టిఫికేట్లు కూడా అందజేశారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు, మాజీ ఉపకులపతులు, సీనియర్ ప్రొఫెసర్లు, బోధన మరియు బోధనేతర సిబ్బంది, జేఎన్టీయూకే మరియు అనుబంధ కళాశాల వ్యాయామ అధ్యాపకులు, క్రీడాకారులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.